హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ శ్రీవల్లి అండి. ఈరోజు మీకు మటన్ దమ్ బిర్యానీ అయితే చేసి చూపిస్తానండి. ఇది అర కేజీ మటన్ అండి. నేను ముందుగా కుక్కర్లో కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా సాల్ట్ వేసి ఉడికించేసానండి మె కొంచెం మెత్తగా. ఎందుకంటే మనం దమ్ బిర్యానీ అంటే ఇలా డైరెక్ట్గా వేసేసి దమ్ పెట్టేస్తే కనుక మటన్ అయితే ఉడకదండి. ఇలాగైతే డౌట్ లేకుండా మనకి మటన్ అయితే చక్కగా ఉడికిపోయి చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా ఇందులో ఉడికించిన మటన్లో ఒక కప్పు పెరుగు, కొద్దిగా మసాలా అండి. అర కేజీ మటన్ కాబట్టి ఒక స్పూన్ కారం అండి. కేజీ మటన్ కదండి, ఒక స్పూన్ కారం అయితే సరిపోదు, అందుకని రెండు స్పూన్లు వేసుకుంటున్నాను. టీ స్పూన్ జీలకర్ర పౌడర్ అండి, స్పూను ధనియాల పౌడరు, బిర్యానీ మసాలా కొద్దిగా, ఒక చెక్క నిమ్మకాయ, నాలుగైదు పచ్చిమిర్చి చీలికలండి, వేయించిన ఉల్లిపాయలండి, బ్రౌన్ ఆనియన్స్. ఇవి మొత్తం ఇలా చేసుకుని ఇలా వేసేసుకోవాలి. బిర్యానీకి పుదీనా అయితే చాలా ఇంపార్టెంట్ అండి, కంపల్సరీగా వేసుకోండి. కొత్తిమీర కొద్దిగా అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం అండి, సాల్ట్ అండి, రుచికి సరిపడా సాల్ట్. అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఆనియన్స్ వేపుకున్న ఆయిల్ అండి ఇది, ఇందులో వేసుకోవాలి. కసూరి మెత్తి కొంచెం వేసుకోవాలండి. ఇది బిర్యానీకి మంచి టేస్ట్ అయితే వస్తుంది. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. అంతా కలిపేసి మూత పెట్టుకుని ఒక అరగంట సేపు అయితే పక్కన పెట్టేసుకోవాలండి. మరుగుతున్న వాటర్లో గరం మసాలా అంతా వేసుకోవాలండి. అన్నీ కూడా స్పైసెస్ అన్నీ కూడా వేయాలి. రెండు పచ్చిమిర్చి చీరికలండి, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర. బిర్యానీకి సరిపడా సాల్ట్ ఇందులో వేసేసుకోవాలండి. ఒకసారి టేస్ట్ చూసుకోండి. ఆనియన్స్ వేయించిన ఆయిల్ అండి ఒక స్పూన్ వేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం పేస్ట్, కడిగి నానబెట్టుకున్న బాస్మతి రైస్ అండి ఇందులో వేసేసుకోవాలి. మటన్ అంతా ఇందులో బిర్యానీ దమ్ బిర్యానీ చేసుకున్న గిన్నెలోకి అయితే ఇలా వేసేసుకోవాలండి. ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి. గిన్నె అంతా పరుచుకునే విధంగా చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్ అయితే ఇందులో వేసేసుకోవాలండి. రైస్ అంతా కూడా ఇలా వేసుకోవాలండి. రైస్ అంతా కూడా నైంటీ పర్సెంట్ అయితే ఉడికిపోవాలి.
ఇలా లేయర్ల కింద వేసేసుకోవాలి. ఇందులో కొద్దిగా పుదీనా అండి, కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం కొత్తిమీర. మళ్ళీ దీనిపైన ఇంకో లేయర్ అయితే రైస్ వేసేసుకోవాలి. ఇలా రైస్ వేసేసుకున్న తర్వాత దీనిపైన కొంచెం పుదీనా అండి, కొద్దిగా కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ కొంచెం వేసుకోవాలి. నెయ్యి ఒక రెండు స్పూన్లు అండి. నెయ్యి వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. తర్వాత వేయించిన జీడిపప్పు. ఇప్పుడు దీనికి మూత పెట్టేయాలండి. దమ్ము బయటకు వెళ్లకుండా పెట్టుకోవాలి. నేనైతే ఇది మాది గిన్నె ఇలా ఉంటుందండి, దానివల్ల మాకు దమ్ము అయితే బయటికి వెళ్దాం. నేను ఇలాగే పెట్టేస్తాను. ఇంకా దీన్ని ఏం పేపర్స్ వేసి ఏమీ పెట్టనండి. సైడ్ నుంచి పక్క నుంచి మనం రైస్ ఉడికించుకున్న వాటర్ ఉంది కదండి, మసాలా వాటర్, అవి పక్క నుంచి ఒక చిన్న గ్లాస్ అయితే వేసుకోండి. ఉడికించిన మటనే కాబట్టి రైస్ కూడా ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయింది కాబట్టి ఎక్కువ వాటర్ అవసరం ఉండదు. బిర్యానీకి అయితే స్టవ్ మీద పెట్టేసానండి. మీడియం టు హై ఫ్లేమ్లో ఒక్క పది నిమిషాలు అయితే పెట్టుకోండి. తర్వాత సిమ్లో పెట్టేసుకుని చేసుకోవాలి. మళ్ళీ చూపిస్తాను. ఒక పది నిమిషాల తర్వాత అండి ఇలాంటి అట్ల పైన చూసుకుని స్టవ్ చూసారు కదా, సిమ్లో పెట్టేశాను. ఇలా ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు దీని మీద ఇలా ఉంచేయాలండి. చూసారు కదండి, మూత తీసి అయితే ఒకసారి చూద్దాం. అంతా కూడా బిర్యానీ అలాగే అయిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను ఇప్పుడు. ఆపేనా ఒకసారి చూడండి, దమ్ బిర్యానీ అంతా పొడి పొడిలాడుతూ చాలా చక్కగా వచ్చిందండి. ఒకసారి ఆపి దమ్ బిర్యానీ అంటే చాలా చక్కగా రెడీ అయిపోయిందండి. చూసారు కదా, చాలా రుచిగా ఉంటుంది అనమాట. ఏంటంటే ఇది అన్నీ రెడీ చేసుకుని పెట్టేసుకుంటే చాలా స్పీడ్గా అయిపోద్దండి, ఏమి టెన్షన్ పడక్కర్లేకుండా. నేను పైనంతా మూత నాది కరెక్ట్గా ఉంది కాబట్టి నేను దమ్ అవడానికి ఏం పేపర్స్ అయితే యూజ్ చేయలేదండి, మామూలుగా అలాగే పెట్టేశాను. మా మటన్ కర్రీ ముందుగా ఉడికించేసుకున్నాం కాబట్టి చాలా మెత్తగా వచ్చింది ముక్క అయితే, చాలా టేస్ట్గా ఉంటుందండి ఇలా రెడీ చేసుకుంటే. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.